కడుపు కోసమే కదా మనిషి అబద్ధాలాడుతాడు, పనికిమాలిన వాళ్లకు పనిచేస్తాడు, వేరే దేశాలకు పోతాడు. అందుచేత ఆకలితో వచ్చిన నీ చుట్టాన్ని రాజు రక్తం రుచి చూడనియ్యి అంది. అది ఎంతమాత్రం కుదరదు. నీ ముక్కు చాలా పదునైంది. కుట్టినప్పుడు చాలా బాధ కలుగుతుంది. అంతేకాదు నువ్వు వదలకుండా కొడతావు. నీ కుట్టుకు రాజు తప్పకుండా నిద్రలేస్తాడు. అది మనిద్దరికీ ప్రమాదం. అందుకని నువ్వు వెళ్ళిపో అంది పేను. నల్లి పేను కాళ్ల మీద పడి ఉండనివ్వమని బతిమాలింది. ఇది చూసి పేను దయతో ఒప్పుకుంది. సరే అలాగే ఉండు అంది పేను. రాత్రి రాజు వచ్చి పక్క మీద పడుకున్నాడు. ఆయనకి నిద్ర పట్టకముందే నల్లి ఆయన రక్తం రుచి చూడాలనే కోరికతో రాజు పెదవిని గట్టిగా కొరికింది. సూదితో గుచ్చినంత బాధ కలగడంతో రాజు లేచి పనివాళ్లను పిలిచి నన్నేదో నల్లో పేనో కుట్టింది, వెతికి చంపండి అన్నాడు. వాళ్ళు వచ్చి పక్కంతా వెతికారు. నల్లి తెలివిగా మంచం సందులోకి దూరిపోయింది. పరుపులో దాక్కున్న పేనును కనిపెట్టి పనివాళ్లు చంపేశారు. పింగళికానికి ఈ కథ చెప్పి దమనకం ఈ ఎద్దులాగా తన జాతిని వదిలి వేరే జాతి వాళ్ళతో కలిసేవాళ్ళు కుద్రుమరాజు అనే నీలి నక్కలాగా తొందరగా చనిపోతారు అంది. ఏమిటా కదా అని పింగళికం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. ఒక ఊరికి దగ్గరలో ఉన్న అడవిలో చండరవం అనే నక్క ఉండేది. ఒకరోజు రాత్రి అది ఆహారం వెతుక్కుంటూ ఊర్లోకి వెళ్ళింది. కుక్కలు దాన్ని చూసి భయంకరంగా మురుగుతూ చంపేయాలన్న ఉద్దేశంతో దాని వెంటబడ్డాయి. నక్క భయపడి ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తుతూ ఒక బట్టలకు రంగు వేసేవాడి ఇంట్లోకి దూరి వాడి బట్టలకు నీలిరంగు వేయడానికి నిలవ చేసిన తొట్టెలో పడిపోయింది. అది చూసి కుక్కలు దూరంగా ఉండి కొంతసేపు మురిగి వెళ్ళిపోయాయి. నక్క నీలిరంగులో బాగా నానడం వల్ల దాని శరీరమంతా ముదురు నీలం రంగులోకి మారిపోయింది. మూర్ఖుడు, ఆడది, పీత, తాగుబోతు, నీలిరంగు పట్టుకుంటే వదలవని సామెత ఉంది కదా. చాలా కష్టపడి ఎలాగోలా నక్క నీలిరంగు తొట్టులోంచి బయటపడి పారిపోయింది. ఈసారి కుక్కలు దాని రంగు చూసి నక్కని గుర్తుపట్టలేక దాన్ని వదిలేశాయి. నక్క అడవికి తిరిగి వచ్చింది. సింహం, ఏనుగు, పెద్దపులి, చిరుతపులి, తోడేలు, ఎలుగు.